అందరికీ నమస్తే. పిజ్జా మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎటువంటి ఒవెన్ అవసరం లేదు, అలాగే ఈస్ట్ కూడా అవసరం లేదండి. మైదా పిండితో కాకుండా హెల్తీగా గోధుమ పిండితో చేసుకోవచ్చండి. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీనికి ఒక స్పూను షుగరు, ఒక స్పూను సాల్ట్ ఇలాగ వేసేసుకున్న తర్వాత half spoon baking powder, half spoon baking soda. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇలా తీసుకుంటున్నాను అండి. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం మీరు దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలాగ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పిండికంతా కల్ పట్టేలాగా కలిపేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ బటర్ తీసుకొని, బటర్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి. దానిని కూడా ఇలాగా పిండికంతా మంచిగా పట్టేలాగా రబ్ చేసుకుంటే కలుపుకోవాలి. మన చేతితో ముద్ద కడితే ముద్ద అయ్యేలాగా ఉండాలండి. ఒకవేళ మీకు ముద్ద కాలేదు అంటే ఇంకొంచెం ఒక స్పూన్ బటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుంటే మనకి ముద్ద కట్టేస్తుంది. ఇలాగైతే మనకి బేస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత త్రీ టేబుల్ స్పూను పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా అంతా కలిసేలా కలిపేసుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనము పిండి అనేది మరీ గట్టిగా కలుపుకోవద్దండి, కొంచెం సెమీగా ఉండాలి. మన చేతికి టచ్ చేస్తే అంటుకునేలాగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిని మనము మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు పిండి అనేది మంచిగా నానుతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, పిండి బాగా నానింది. ఇప్పుడు మనం దీనిని ఒక ఫైవ్ మినిట్స్ అన్న చేతోటి మంచిగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీకు ఎంత ఓపిక ఉంటే అంత ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా చేసుకోవచ్చండి. మనం ఎంత మంచిగా స్మాష్ చేసుకుంటే అంత మంచిగా బేస్ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా మనం చేసుకుంటే మధ్యలో అనేది ఇట్లాగా పొరలు పొరలుగా వస్తాయి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వస్తుంది బేస్ అనేది మనకి. కొంచెం వీడియో అటు ఇటు అవుతుందండి, ఎందుకంటే కరెక్ట్ పిజ్జా చేసే టైంలోనే స్టాండ్ అనేది మన నేను వీడియో తీసే స్టాండ్ విరిగిపోయింది. అందుకని చేతితో పట్టుకొని చేస్తున్నా అండి. మీకు ఒకవేళ అంటే దాదాపు కనిపించేలాగానే చేస్తున్నా అండి. ఒకవేళ అటు ఇటు అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇలాగ మంచిగా చేసుకున్న తర్వాత క్రాక్స్ ఏం లేకుండా ప్లెయిన్గా బాల్ చేసుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలాగ చపాతీ లాగా ఒత్తుకోవాలి. చపాతీ లాగా అంటే మరీ పల్చగా కాదండి, కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మంచిగా ఈవెన్గా రౌండ్గా ఒత్తేసుకోవాలి. ఇది సైజ్ ఎలా చేసి ఎలా తీసుకోవాలి అంటే మనము పిజ్జా అనేది ఎంత సైజ్ చేస్తున్నామో దాన్ని బట్టి మనము సైజ్ అనేది రుద్దుకోవాలి. మన ఇంట్లో ప్లేట్స్ ఏవైనా తీసుకోవచ్చండి. మన ఇంట్లో పిజ్జా అనేది మనకి ఎంత సైజు కావాలి అంటే అంత సైజు ప్లేట్ తీసుకోండి. మన ఇంట్లో అన్నం తినే ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ మంత మందం ఉండాలి. ఇంత మందం ఉంటే సరిపోతుంది. నేను మన ఇంట్లో ఏదైనా అన్నం తినే ప్లేట్ ఉంది కదండి, అది తీసుకున్నాను. దానికి బటర్ అప్లై చేసేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. చేసుకొని ఇలాగా మనము దీని మీద వేసేసుకోవాలి. మనం ఎంత సైజు ప్లేట్ తీసుకుంటామో అంత సైజు అనేది బేస్ రుద్దుకోవాలి.
ఇలాగ వేసేసుకొని ఈవెన్గా సైడ్స్కి అనేది మనం చేతోటి ఒత్తుకోవాలి. చూడండి నేను చూపిస్తాను ఎలాగనేది. ఇలాగ చేతోటి సైడ్స్ ప్రెస్ చేసుకుంటా ఇలాగ రౌండ్గా తిప్పుకుంటా ప్రెస్ చేసేసుకోండి. ఇంకొకటి మనకి ప్లేట్ అనేది కొంచెం ఎడ్జ్ కొంచెం హైట్ ఉండేది తీసుకోండి, అప్పుడే పిజ్జా అనేది చాలా మంచిగా వస్తుంది. ఫ్లాట్కి కాకుండా కొంచెం సైడ్కి ఎడ్జ్ ఉండేది ఉంటే బాగుంటుంది. ఇలాగ సైడ్స్కి మొత్తం ప్రెస్ చేసేసుకొని దీని మీద మనము పిజ్జా సాస్ అనేది పూసుకోవాలి. పిజ్జా సాస్ అనేది మనం బయట కూడా తెచ్చుకోవచ్చండి, లేకపోయినా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడా మనకు మన ఛానల్లో పెట్టానండి, పిజ్జా సాస్ అనేది ఎలా చేసుకోవాలి ఇంట్లోనే. ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది కదండి, ఎటువంటి కెమికల్స్ అనేది ఉండకుండా ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలాగా పిజ్జా సాస్ పెట్టేసుకోండి, మొత్తం అప్లై చేసుకోవాలి అంత ఈవెన్గా. ఇప్పుడు దాన్ని దీనిని మనము ఫ్రిడ్జ్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేసుకోవాలి. అప్పుడు మంచిగా సెట్ అవుతుంది. కింద బేస్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ట్వంటీ మినిట్స్ మంచిగా సెట్ అవుతుంది. పిజ్జా సాస్ అనేది మీకు మీ ఇష్టం అండి, మీకు ఒకవేళ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ అప్లై చేసుకున్నాక మనం దీనిని ఫ్రిజర్లో పెట్టేసుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్. తర్వాత మనం స్టవ్ మీద కడాయిలో చేస్తున్నా అని చెప్పాను కదండి, కడాయి పెట్టుకొని ఇలా గ్లాస్ కానీ మీ దగ్గర ఏమైనా చిన్న గిన్నె కానీ లేకపోతే స్టాండ్ కానీ ఇలాగ ఉంటుంది కదా, దానిని పెట్టేసుకొని మనం దీనిని ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ప్రీ హీట్ చేసుకుంటే త్వరగా అనేది పిజ్జా రెడీ అయిపోతుంది. ఆడి హీట్ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అవుతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకోండి. క్లోజ్ చేసుకొని హై పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, బాగా ప్రీ హీట్ అవుతుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టి చెప్పాను కదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని ఒక ట్వంటీ మినిట్స్ అన్న బేస్ అనేది ఇలా పెట్టేసుకున్న తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు సెట్ అవుతుంది. ఇప్పుడు దీని మీద మనము చీజు అవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను చీజ్ అనేది అమూల్ చీజ్ తీసుకున్నాను అండి. అమూల్వి మనకి క్యూబ్స్ దొరుకుతాయి. క్యూబ్స్ తీసుకొని ఇలాగా తురుముకొని దీని మీద వేసుకోవచ్చు. లేకపోతే అమూల్వి విడివిడిగా కూడా ఉంటుందండి, చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటాయి, అదైనా తీసుకోవచ్చు మనము. ఇలాగ చీజ్ అనేది తురుముకొని దీని మీద వేసేసుకోవాలి. వెజిటేబుల్స్ మన ఇష్టం అండి, మనకి ఏది ఇష్టం అయితే వెజిటేబుల్స్ అదే వేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్ వేస్తున్నాను. క్యాప్సికమ్ అనేది ఇలాగా కొంచెం పొడుగుగా కట్ చేసుకోండి, చూడడానికి కూడా బాగుంటుంది. తర్వాత టమోటాలు కూడా వేస్తున్నాను అండి. టమోటాలు అనేది సీడ్స్ ఉంటాయి కదండి, ఇత్తనాలు తీసేసి వేసుకోవాలి. వెజిటేబుల్స్ మన ఇష్టం అండి, ఏది ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు. తర్వాత స్వీట్ కార్న్ వేస్తున్నాను. తర్వాత పన్నీర్ ముక్కలు కూడా పెడుతున్నాను అండి, పన్నీర్ ముక్కలు కూడా వేస్తున్నాను. పన్నీర్ వేయటం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇలాగ పన్నీర్ పెట్టేసుకున్న తర్వాత మనం దీనికి మసాలా యాడ్ చేసుకోవాలండి. పైన మొత్తం ఈవెన్గా అక్కడిక్కడ పెట్టేసుకోండి, ఒకటే చోట కాకుండా ఒకటి అక్కడ కూడా ఇక్కడ పెట్టేసుకుంటే మంచిగా స్ప్రెడ్ అవుతుంది ఈవెన్గా. ఇలాగ అన్నీ సెట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము దీనిపైన మసాలా యాడ్ చేస్తున్నా. చూడండి, ఇది పిజ్జాకి ఒరిగానో అంటారు. ఇది పిజ్జాకి అసలైన టేస్ట్ ఇస్తుంది, ఒరిగానో అంటారండి. చూడండి, నేను చూపిస్తాను. తర్వాత chilli flakes, red chilli flakes కూడా వేసుకోవాలి. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. కానీ ఒరిగానో పిజ్జాకి చాలా పర్ఫెక్ట్ రుచినిస్తుందండి, అదే ఫ్లేవరు. ఒరిగానో మటుకు మిస్ చేయకండి. మనకి సూపర్ మార్కెట్లో అయినా ఎక్కడైనా దొరుకుతుంది ఇప్పుడు ఒరిగానో అంటే ఇచ్చేస్తారు మనకి. ఇప్పుడు దీన్ని ఇలాగ చేసేసాక పైన కూడా కొంచెం మళ్ళీ చీజ్ వేస్తున్నాను, చీజ్ తురుము కూడా. మనం డైరెక్ట్ కింద పిజ్జా బేస్ మీద సాస్ పూసినాక సాస్ మీద డైరెక్ట్ వెజిటేబుల్స్ వేయకండి. వెజిటేబుల్స్ వేయకుండా మనం పిజ్జా అది ఉంటుంది కదా, చీజ్ వేసినాక మనం వెజిటేబుల్స్ వేస్తే చాలా మంచిగా ఉంటుంది. తర్వాత నెయ్యి కానీ బటర్ కానీ సైడ్స్ అమ్మడి ఇలాగా వేసేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మంచిగా రోస్ట్ అవుతుంది, సైడ్ అనేది క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తుంది, ఈవెన్గా రోస్ట్ అవుతుంది. ఇప్పుడు దీనిని మనము పెట్టేసుకోవాలి కడాయిలో. చూడండి, ప్రీ హీట్ అయినది కదా టెన్ మినిట్స్. తర్వాత దీన్ని కడాయిలో పెట్టేసుకొని correct twenty to twenty five minutes పడుతుందండి. మీరు చూసుకుంటూ ఉండండి, కొంచెం గోల్డెన్ కలర్ రాగానే మనకి రెడీ అయిపోయినట్టు తెలిసిపోతుంది. చుట్టూ అనేది అంటుకోకుండా కొంచెం స్పేస్ ఉండేలాగా చూసుకోండి కడాయికి, అప్పుడే మంచిగా ఈవెన్గా రోస్ట్ అవుతుంది పిజ్జా అనేది. ట్వంటీ మినిట్స్ తర్వాత చాలా మంచిగా అవుతుంది. నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి కరెక్ట్గా. చూడండి, ఇలాగ మనకి కలర్ వస్తుంది. సైడ్కి చూడండి ఎంత క్రిస్పీగా కలర్ పర్ఫెక్ట్గా వచ్చింది. పిజ్జా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని కొంచెం చల్లార్చి, అంటే టూ మినిట్స్ చల్లారాక వేడివేడిగా తింటేనే బాగుంటుందండి పిజ్జా అనేది. పిజ్జా కట్టర్ కానీ లేకపోతే చాక్తో కానీ ఇలాగా మనము స్లైసెస్ లాగా కట్ చేసుకోవడమే. కట్ చేసుకొని ఎంజాయ్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మ్యాక్సిమం ఒక థర్టీ మినిట్స్ పడుతుంది మనకి ఇది చేయడానికి టైం అంతా. కానీ ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ కూడా కదా. అదే గోధుమ పిండితో ఇంకా సూపర్ హెల్దీ. మైదా అయితే హెల్దీ కూడా కాదు పిల్లలకి, అలాగే పెద్దలకు కూడా హెల్దీ కాదు. చూడండి ఎంత మంచిగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చిందండి. కింద కూడా సూపర్గా కాలింది. నేను చూపించడం మర్చిపోయానండి కింద చూపించడము. చూడండి, మీకు సైడ్ చూస్తేనే తెలుస్తుంది గోల్డెన్ కలర్ మంచిగా క్రిస్పీగా కాలింది. టేస్ట్ అయితే చాలా మంచిగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగనే. మనం ఎటువంటి బేసులు బయట కొనాల్సిన అవసరం లేదు, ఈస్ట్ వాడాల్సిన అవసరం లేదు, ఓవెన్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఇలా కడాయి అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో మనం ఎవరైనా చేసుకోగలుగుతాము. అంత easy process. Thank you for watching. Please support my channel. Bye bye.